acchutapuram సెజ్లోని ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలుడు ప్రమాదంలో గాయపడి Anakapalli లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించిన వైఎస్ జగన్. andhra Pradesh లో వచ్చే ఐదేళ్లలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు నిర్మిస్తామని ప్రకటించిన సీఎం చంద్రబాబు. ప్రతి పంచాయతీకి సొంత భూమి ఉండాలన్న Deputy CM పవన్ కళ్యాణ్. ధాన్యం సేకరణ సజావుగా జరగాలి. ఈ ఏడాది లక్ష్యం 4 లక్షల మెట్రిక్ టన్నులు. బ్యాంక్ గ్యారంటీల లక్ష్యం 350 కోట్లు. ధాన్యం మద్దతు ధర కామన్ వెరైటీ 2300 రూపాయలని తెలిపిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. chipurupalli పట్టణంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థికి పాము కాటు.